మీరకూడదు. అయితే మీరితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో బైబిల్ నుంచి మనం చూడగలిగితే, అది కేవలం వ్యక్తిగతంగా లేకపోతే ప్రజలలో ఉంటున్న ఇశ్రాయేలుకి మాత్రమే కాదు, నాయకులకి వర్తిస్తుంది, రాజులకి వర్తిస్తుంది, రాణులకు కూడా వర్తిస్తుంది. చూద్దామా? మొదటి రాజులు రాసిన గ్రంథము, 21 అధ్యాయము మొదటి నుంచి. ఇజ్రాయేలీలో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని ఇజ్రాయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకుని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్మని దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చేదేను.
షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకుని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చెదను.
ఆగుదాం. అహాబు రాజు నగరును ఆనుకుని ఏముందట? ద్రాక్ష తోట ఒకటి నాబోతుది ఉంది, నాబోతుది ఉంది. అది కూడా ఎలాంటిదంటే సెంటిమెంటల్గా ఉంది. అది సెంటిమెంటల్ అనేది పదం వాడకూడదు. ఆ నాబోతుకి అది ఎలా చూసుకుంటున్నాడు? ఆ పొలాన్ని చూడడం లేదు, ఆ పొలములో తన తండ్రిని చూసుకుంటున్నాడు. ఆ పొలంలో తన తండ్రిని చూసుకుంటున్నాడు. కనుక ఇది నా పిత్రార్జితము, ఇది నీకు ఇవ్వడానికి వల్లబడదని నాబోతు స్టేట్మెంటు ఇచ్చాడు. అయితే ఒక మాట, అహాబు రాజా నార్మల్ పర్సనా? నార్మల్ పర్సన్ కాదు, రాజు. రాజుకి దేని మీద ఆశ ఉంది? పొరుగువాడు ద్రాక్ష తోట మీద ఆశ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజుకి దేని మీద దృష్టి ఉండాలి? దేవుడు రాజరికానికి రాజ్య పదవిని దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఇశ్రాయేలు ప్రజల పిల్లలను నువ్వు జాగ్రత్తగా కాయరా బాబని రాజ్యాధికారం ఇస్తే రాజుకి